ఆత్మకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గంగాధర్ దీపావళి పండుగను ప్రమాదరహితంగా జరుపుకునే అంశంపై ప్రాథమిక సూచనలు చేశారు. ఆయన ఫైర్ ఆఫీసర్ బాలాజీతో కలిసి 2 టపాసుల తయారీ కేంద్రాలు, 50 కిలోల అవుట్లెట్ విక్రయ కేంద్రాలను పరిశీలించారు. నీటి నిల్వ, ఇసుక, మంట ఆర్పే యంత్రాల నిర్వహణను సమీక్షిస్తూ విక్రయదారులకు జాగ్రత్తలు పాటించడం, చిన్నారుల తయారీ కేంద్రాలకు రాకుండా చూడటం వంటి సూచనలు ఇచ్చారు. సిఐ గంగాధర్ పండుగ సందర్భంలో అన్ని రకాల భద్రతా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
కొంచెం ఇసుక పోసుకొని నీట్గా పెట్టుకో. బ్లాక్ ఇష్యూ రోజు 2 లెంత్ వేసి పెట్టు. డెలివరీ రోజులు
కాశీలో కానీ కోనసీమలో కానీ జరిగిన ఈ క్రాకర్స్ ప్రమాదం వలన చాలామంది చనిపోయినారాడ. దీనికి సంబంధించి ముందస్తు చర్యలో భాగంగా మేమందరం కూడా రెవెన్యూ, పోలీసు, ఫైర్ డిపార్ట్మెంట్ అందరం కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలంటే తెలియజేశాము. అట్లనే వారి దగ్గర ఉన్న ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అన్ని కూడా వర్క్ చేసిన చూడడము, నీరు అందుబాటులో ఉందా లేదా, శాండ్ అందుబాటులో ఉందా లేదా, అట్లనే కార్బన్ డైఆక్సైడ్ సిలిండర్లు కానీ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసి ఇల్యూమినేషన్, అట్లానే మ్యానుఫ్యాక్చరింగ్ అప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అమ్మేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వారికి తెలియజేయడం జరిగింది. అట్లనే ప్రజలు కూడా ఎవరైతే ఈ క్రాకర్ యూనిట్లో కొనుక్కోవడానికి వస్తారో మీరు కూడా దూరంగా ఈ షాపుకు దూరంగా పార్క్ చేసి మీకు కావాల్సిన ఈ టపాకాయలు కొనుక్కొని వాటిని జాగ్రత్తగా పిల్లలకు దూరంగా పెట్టి కాల్చుకొని అందరూ కూడా దాన్ని ఆనందించాలని తెలియజేస్తున్నాము. సేమ్ టైం అమ్మేవారికి కూడా చాలా జాగ్రత్తలు చెబుతున్నాం. పార్కింగ్ కూడా షాపుకు దూరంగా చేయించుకోవడానికి ఒక మనిషిని పెట్టుకొని అమ్మేవారు కూడా దగ్గరగా ఎవరు స్మోక్ చేయనీయకుండా ఫైర్కు దూరంగా ఉండాలని తెలియజేస్తూ ఈ ఫైర్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా ఎక్విప్మెంట్ అంతా అందుబాటులో పెట్టుకుని తగిన సిబ్బందిని ఏర్పాటు చేసుకోవాలని తెలియజేశాము. అట్లనే మైనర్స్ ఎవరు కూడా అమ్మడం కానీ కొనడం కానీ తయారు చేయడం చేయకూడదని మా 3 డిపార్ట్మెంట్ నుంచి వారికి తెలియజేయడం జరిగింది. ప్రజలందరూ కూడా దీన్ని సహకరించి, అట్లనే తయారీదారులు కూడా సహకరించి ఎలాంటి ప్రమాదం లేని దీపావళి జరుపుకోవాలని ఆత్మకూరు సర్కిల్ నుంచి మా పోలీస్ శాఖ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you. అమ్మేది అంగడి.
సెలవు.